ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం కవిరాజు నగర్లోని సాయిబాబా దేవాలయంలో ఘనంగా పిరమిడ్ సేవాదళ్ కార్యాచరణ సదస్సు. నెల్లూరు జిల్లా కావలిలోని బాబాజీ ధ్యాన ఆశ్రమంలో అద్భుతంగా వన్డే వర్క్షాప్. కోనసీమ జిల్లా కనిగిరిపట్నంలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ధ్యాన మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం. విజయవాడలో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. ప్రకాశం జిల్లా ఖమ్మంలోని శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్డే వర్క్షాప్. కామారెడ్డి జిల్లా దేశాయిపేటలోని రామాలయంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. కామారెడ్డి జిల్లా దేశాయిపేటలోని రామాలయంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా కావలిలోని బాబాజీ ధ్యాన ఆశ్రమంలో శ్రీ మారుతి పిరమిడ్ కేంద్రం సేవా ట్రస్ట్ నిర్వహణలో భూమాత సందేశాలు అనే అంశంపై వన్డే వర్క్షాప్ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా Sevadal deputy convener Shivakumar, senior pyramid మాస్టర్లు పద్మ, రమణమ్మ, రోహిణిలు పాల్గొని తమ ధ్యాన అనుభవాలను అందరితో పంచుకున్నారు. అనంతరం అపర ఘంటసాల రామచంద్రయ్య తన అద్భుత గాత్రంతో అందరినీ అలరించారు. ఆ తర్వాత జ్ఞానదాతలను కావలి పిరమిడ్ మాస్టర్లు శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పిరమిడ్ మాస్టర్స్ సతీష్, రజిత దంపతులు అన్నప్రసాదాన్ని అందించారు. Senior pyramid master Chaitanya Lakshmi one day workshop ను అద్భుతంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు కృష్ణవేణి, పావని, కిషోర్ రెడ్డి, సురేంద్ర, నిరంజన్ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అచ్చం శివుడే, అంతా శివతాండవమే. మనం ఇప్పుడు శివుడిలా తాండవం చేయాలి, ఆ అమృత వర్షం మన మీద పడాలి.
మనసు వేలోపు ఊపిరిని జోడించి జనరాగాలే పలికించనా, జనరాగాలే పలికించనా. నీ మనసు వేలోపు ఊపిరిని జోడించి జనరాగాలే పలికించనా. ఆరింటి సంగమ శుభవేళలో మైమరచి ధ్యానించన, మనం మైమరచి నాట్యంబు చేయన. నీ మనసు వేలు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, మహిళా ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా బలిజపల్లిలోని వీరబ్రహ్మేంద్ర స్వామి గుడిలో అఖండ మౌన ధ్యానం కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేస్తే అపారమైన శక్తి వస్తుందని, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఆ తర్వాత మాస్టర్ స్వర్ణలతారెడ్డి పాటలు పాడి ధ్యానులను అలరించారు. ఈ కార్యక్రమంలో కొత్త ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
చూడండి, మీరు అలా కొత్త వాళ్ళు వచ్చిండ్రు, ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకోండి. మీరు ధ్యానం చేస్తే ఎలా ఉంటారు, మీ ఫేస్ ఎలా అవుతుంది, ఎంత ఎనర్జీ మీద ఉంటారు, ఎంత హుషారుగా నడుస్తారో లెక్క పెట్టుకోండి. చూడండి, ఒకసారి గమనించాలి
నలభై నలభై ఏళ్ళ వాళ్ళు ముప్పై ఏళ్ళ వాళ్ళ లెక్క అవుతారు.
అట్లా అన్నమాట. ధ్యానం చేస్తూ ఉండాలి.
ఏదో వస్తుంది అనమాట. ఇట్లా కూర్చుంటే ఊరికే వాళ్ళని వీళ్ళని అనుకుంటే ఏమొస్తుంది?
మన ఇంట్లో మనం, మన ఇంట్లో ఎంతో లాభమమ్మా.
కళ్ళు మూసుకోవాలి, కూర్చోవాలి.
మన ఇంట్లో మనం లేడీస్ ధ్యానం చేస్తుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంటది. ఏ శక్తి ఉన్నా, ఏది నెగిటివ్ ఉన్నా వెళ్ళిపోతుంటది. ఇల్లు మంచిగా పాజిటివ్ తయారవుతుంది. కాబట్టి మన ఇంట్లో మనం నలభై ఒక్క రోజు ధ్యానం చేసి మన ఆరోగ్యాన్ని పెట్టుకోవాలి. ఆరోగ్యం బాగవుతుంది, ఇల్లు బాగవుతుంది, మన పిల్లలు బాగవుతుంటారు, మన సంసారం మంచిగా అవుతుంది, పాజిటివ్ తయారవుతుంటది. మనం ఏ పనికి పోయినా, పొలానికి వెళ్ళిపోయినా అన్ని మంచిగా సక్రమంగా అవుతుంటాయి. బయటికి పోయి వచ్చినా మంచిగా అవుతుంటాం. ఎందుకంటే నువ్వు ధ్యానం చేస్తున్నావు రోజు ఇలా, కాబట్టి నీకు అన్ని మంచి పనులు అవుతాయి. ఇదొక్కటి స్త్రీలు మాత్రం మీరు ఖచ్చితంగా మన ఇంట్లో మనం ధ్యానం చేస్తూ ఉండాలమ్మా, మీకు రిజల్ట్ రావాలి.
కోనసీమ జిల్లా కొమరగిరి పట్టణంలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ధ్యాన మందిరం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించారు pyramid masters. Senior pyramid master Brahmarshi Jakka రాఘవరావు ribbon cut చేసి పిరమిడ్ ను ప్రారంభించారు. అనంతరం ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏమిటి, ప్రాణ ప్రతిష్టను ఎందుకు చేస్తారు అనే విషయాల గురించి చక్కగా వివరించారు. ఈ పిరమిడ్లో ధ్యానం చేస్తే ఆనందం, ఆరోగ్యంతో పాటు అన్ని లభిస్తాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో పిరమిడ్ నిర్మాణదాతలు పిండి భాస్కర్రావు, పిండి నాగమణి, వారి కుటుంబ సభ్యులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సలాది సత్యరాజు, ఇళ్ల శ్రీరామ్మూర్తి, చంద్రశేఖర్, ఆకుల మంగాపతి, సీత పాల్గొన్నారు.
అమ్మా కంఫర్ట్గా కూర్చుంటే బెటర్, కాసేపు కూర్చోవాలి కాబట్టి. ఈరోజు మనం ఈ కొమరగిరి పట్టణంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరానికి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. ఏమిటి ప్రాణ ప్రతిష్ఠ అంటే, ఒక దేవాలయం కట్టినప్పుడు స్థలానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో, దేవాలయం కట్టిన తర్వాత దేవాలయం కూడా కట్టుబడి అంత అయ్యేంత వరకు అలాగే శ్రద్ధ వహిస్తాం. తర్వాత ఎక్కడో ఉన్నటువంటి రాతిని ఒక విగ్రహానికి చెక్కి ఆ గుళ్ళో పెడతాం. మనకి గుళ్ళో విగ్రహం పెట్టేంత వరకు కూడా అది రాతి బొమ్మగానే ఉంటుంది. ఆ రాతి బొమ్మని గుడి లోపల పెట్టి శాస్త్రవేత్త చేత ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వర్తించిన తర్వాత దానికి దైవత్వం ఆపాదింపబడుతుంది. అప్పటి నుంచి దానికి దేవాలయం అనేటటువంటి పేరు వస్తుంది.
ఆ ప్రాణ ప్రతిష్ఠ దేవాలయానికి ఎంత ముఖ్యమో.
విజయవాడ గొల్లపూడిలోని రుద్ర పిరమిడ్లో పిరమిడ్ నిర్వాహకులు మణి, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు హేమలత, కళ్యాణిల ఆధ్వర్యంలో మండల ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు చెన్నకేశవరావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రిజీ జీవిత చరిత్ర, పిఎస్ఎస్ఎం ఆవిర్భావం గురించి ధ్యానులకు చక్కగా వివరించారు. అలాగే పిరమిడ్ విశిష్టత, జ్ఞాన నవరత్నాలను గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
భుజం నొప్పి ఉందనుకుందాం. భుజం దగ్గర భుజం దగ్గర హీల్ అవ్వాలనుకున్నప్పుడు ఈ కుడి చేతిని ఇలా పెట్టేసి ఎడం చేతి పక్కన ఎడం చేతి మనం ఇలా పెట్టినాం అనుకోండి, అప్పుడు ఎనర్జీ అంతా ఎక్కడికి వెళ్తుంది? భుజం నొప్పి దగ్గరికి వెళ్తుంది. సో అక్కడ హీల్ అవుతుంది. సపోజ్ ఈ సైడ్ నొప్పి ఉంది, డొక్కలో నొప్పి ఉంది అనుకుందాం, కుడి చేతిని అలా పెట్టి ఎడం చేతి దాని మీద పెట్టినప్పుడు, ఇది ధ్యానం అయిపోయిన తర్వాత ఇలా పెట్టినప్పుడు ఎనర్జీ ఇక్కడ స్టోర్ అయ్యి ఇక్కడ అంతా కూడా హీలింగ్ జరుగుతుంది అన్నమాట. ఓకే, సో ఇవన్నీ చెప్పకుండా ఏం చేశారంటే పత్రి సార్ ఏం చెప్పారంటే సర్వేంద్రియానాం నయనం.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడ పట్టణంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. విజయవాడలోని సిద్ధార్థ కాలేజ్ దగ్గర నుండి శిఖామణి సెంటర్ వరకు ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు మాస్టర్స్. ఈ సందర్భంగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహారం ప్రాముఖ్యత గురించి ప్రజలకు తెలియజేశారు. జీవహింస మహాపాపమని, శాకాహారమే ఆరోగ్యమని, అందరూ శాకాహారమే తినాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
శాకాహారం అంటే శాకాహారం అంటే కూరగాయలు, ఆకుకూరలు మాత్రమే ఆహారంగా తీసుకుందాం. జీవహింస ఆదివారం వచ్చిందంటూ ఇంటికి బంధువులు వచ్చారంటూ ఏ కోడిని మేకని చంపి తినే హక్కు, ప్రాణం పోసే శక్తి మనకి ఎవ్వరు చంపే హక్కు ఎవరికీ లేదు. దేవుడున్నాడు, ఆ భగవంతుడు కొలువై ఉన్నాడు. శాకాహారం మాస్టర్ అందరు సింగిల్ లైన్లో నిలబడదామండి.
ప్రకాశం జిల్లా కంభంలోని శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్డే వర్క్ షాప్ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ అల్లాబక్షు ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
సాక్షాత్.
తోటలు అనమాట, మొత్తం ధ్వంసం చేస్తాడు. ఇక అవన్నీ ఇంకా తగలబడుతుంటే వేరే దగ్గరికి వెళ్దామని ఇంకా బయలుదేరుతున్నప్పుడు ఆ ఆ జాతికి ఆ గురువు అయినటువంటి ఒక వృద్ధుడు వస్తాడు. రామ్తా, నేను నీతో పాటు నేను కూడా వస్తాను అంటాడు. మీరెవరు అంటే, నేను ఈ జాతికి నేను జ్ఞానాన్ని నేర్పించేవాడిని, నా దగ్గర నీకు ఇవ్వాల్సింది చాలా ఉంది, నేను నీకు జ్ఞానం నేర్పిస్తాను అంటాడు. రామ్తా నవ్వుతాడు. నేను ఒక నియంతని, మహాకిరాతకుణ్ణి, మహాకిరాతకుడిగా వర్ణిస్తాడు రామ్తా. నేను కిరాతకుణ్ణి, విధ్వంసం చేసిన వాణ్ణి, యుద్ధ పిపాసిని, మీరు నాకేం ఇవ్వగలరు అంటాడు. అంటే ఆయన అంటాడు, నా దగ్గర ఒక అద్భుతమైనటువంటి ద్రాక్షారసం ఉంది అంటాడండి. ఆ కాలంలో ఆ ద్రాక్షారసం వాడేవారు, ద్రాక్ష తోటల్లోంచి ద్రాక్షారసం తీసేవారు. నా దగ్గర అద్భుతమైన ద్రాక్షారసం ఉంది.
గుంటూరు జిల్లా వెంగళయ్యపాలెంలోని శ్రీ వన్యసాయి మహాధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం వెంగళయ్యపాలెం ఆధ్వర్యంలో ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించారు. జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్రహ్మణ్యం ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ప్రతి ఒక్కరూ కూడా దివి నుంచి భూమికి దిగి వచ్చిన దివ్యాత్మ స్వరూపులని తెలియజేశారు. ఆత్మను పరిణితి చెందించేందుకు మనమందరూ మానవ జన్మ ఎత్తామని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్ లలితాంజలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
భగవద్గీత ఒక ప్రాంతానికి, ఒక దేశానికి, ఒక జాతికి, ఒక మతానికి ఉద్దేశింపబడినది కాదు. కుల మతాలకు అతీతమైనది. నూట ఎనిమిది ఉపనిషత్తులలో ఒకటైన భగవద్గీత సమస్త వైదిక గ్రంథముల సారాంశం. శ్రీకృష్ణ భగవానుని ముఖారవిందము నుండి వెలువడిన ఈ దివ్యమైన వాక్కు అప్పటికి ఇప్పటికీ మరెప్పటికీ మానవ జాతికి మార్గదర్శి. ఈ భూమి మీద ఎక్కడ భగవద్గీత వినపడుతుందో అక్కడ సప్త ఋషులు, యోగులు, నారదుడు, శ్రీకృష్ణుడు, సకల దేవతలు ఉండి ఆ భూమిని పవిత్రము చేసేదరని, మరియు భగవద్గీతను విని చదివి భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి చివరకు నా సాన్నిధ్యమును చేరెదరని గీతామహత్యంలో శ్రీ విష్ణుదేవుడు ధరణి.
నిర్మల్ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎస్ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ గోవర్ధన్ అధ్యక్షతన ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిల్ పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. లక్ష్యం ఎలా సాధించాలి, ధ్యానం ఎందుకు చేయాలి, నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. మాస్టర్ అశోక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, మాస్టర్ గంగాధర్, విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ధ్యానం ద్వారా సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని. ధ్యానం ఎప్పుడైనా చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు, ఏ సమయమైనా మంచి సమయం, ఏ ప్రదేశమైనా మంచి ప్రదేశం. బస్సులో, రైల్లో ప్రయాణం చేసేటప్పుడు కూడా రాముడు చేసింది ధ్యానమే, శివుడు చేసింది ధ్యానమే, ఆంజనేయ స్వామి చేసింది ధ్యానమే, అయ్యప్ప స్వామి చేసింది ధ్యానమే, యేసు ప్రభు చేసింది ధ్యానమే, అల్లా మహమ్మద్ ప్రవక్త చేసింది ధ్యానమే, రాధా స్వామి చేసింది ధ్యానమే, నిరంకార బాబా చేసింది ధ్యానమే, సత్యసాయి బాబా చేసింది ధ్యానమే, సమర్థ బాబా చేసింది ధ్యానమే, కలికి బాబా చేసింది ధ్యానమే, మాణికేశ్వర మాత చేసింది ధ్యానమే, పూరాజి బాబా చేసింది ధ్యానమే, బ్రహ్మకుమారి చేసింది ధ్యానమే, పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రి చేసింది ధ్యానమే, ఈ పశ్చిమ వారు చేసింది ధ్యానమే, రామకృష్ణ మిషన్ వారు చేసింది ధ్యానమే, మెహర్ బాబా చేసింది ధ్యానమే, మా అవతార బాబా చేసింది ధ్యానమే, మలయాళ స్వామి చేసింది ధ్యానమే, సేవలాల్ మహారాజ్ చేసింది ధ్యానమే. చేసిన ధ్యానానికి ఒకసారి గట్టి క్లాప్స్.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామంలోని రామాలయంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం పిరమిడ్ మాస్టర్లు చంద్రకళ, నీలమ్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ చంద్రకళ. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఆ బడికాడ ధ్యానమంట, గుడికాడ ధ్యానమంట, ఇంటి కాడ ధ్యానమంట, పొలము కాడ ధ్యానమంట, ధ్యానము అరే ధ్యానము.
ఇంకా చాలా మంచిది, దాని ఫలితం బాగుంటుంది. ఇంకా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనికి ఎప్పుడు ఒక టైం అనేది ఒకటి ఇది అనేది రోజు అనేది లేదు. అయ్యో.
పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు వీరవల్లి నాగేశ్వరరావు అధ్యక్షతన ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదటిగా వ్యాయామ ఉపాధ్యాయులు విద్యార్థులతో ఆసనాలను చేయించారు. అనంతరం పశ్చిమ గోదావరి జిల్లా P S S M coordinator K V D Prasad విద్యార్థులకు ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యాన సాధన ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం విద్యార్థులచే ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీనివాసరాజు, రవి ప్రసాదులతో పాటు ఉపాధ్యాయులు తులసి, ప్రదీప్, కాయల వీరాస్వామి, అంగర వేణు, కుమారి, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
ధ్యానం అంటే ఏమీ చేయకుండా ఉండడమే. నోటిలో మౌనం, మనసులో శూన్యం, దాని పేరు ధ్యానం. నోట్లోంచి మాటలు రాకూడదు, మనసులో ఆలోచనలు ఉండకూడదు. ఆలోచనలు ఉండకుండా ఉండాలంటే మనసుకి వేరే పని చెప్పాలి. ఆ పని పేరే శ్వాస మీద ధ్యాస. Don't open your eyes, be with your breath. Normal, natural, easy, soft, simple, tender, peaceful and tranquil breath. కూర్చోవడం నేర్చుకోవాలి, కళ్ళు మూసుకోవడం నేర్చుకోవాలి, కదలకుండా ఉండటం నేర్చుకోవాలి. ఈ మూడు నేర్చుకుంటే జీవితంలో కావాల్సినవన్నీ మన దగ్గరికి వస్తాయి. కళ్ళు తెరవద్దు ఎవరు. Relax, be with your breath. Normal, natural, easy, soft, simple, tender and peaceful breath. శ్వాస సహజంగా జరుగుతూ ఉంటుంది. ఆ శ్వాస మన లోపలికి ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది, కళ్ళు మూసుకుని గమనిస్తూ ఉండాలంతే.
ఉమ్మడి ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలోని కవిరాజు నగర్లో గల సాయిబాబా దేవాలయంలో తెలంగాణలో మొదటి పిరమిడ్ సేవాదళ కార్యాచరణ సదస్సు అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పిరమిడ్ సేవాదళ జాతీయ అధ్యక్షులు డాక్టర్ పరమేశ్వర్ రెడ్డి, సేవాదళ జాతీయ coordinator Madhavi, trustee Nagendra, Telangana pyramid Sevadal అధ్యక్షుడు భూపతిరాజు, తెలంగాణ పిరమిడ్ సేవాదళ ఉపాధ్యక్షులు సూరంపల్లి హనుమంతరావు, ఖమ్మం పిరమిడ్ సేవాదళ అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ పరమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ పిఎస్ఎస్ఎం అంతర్భాగమే పిరమిడ్ సేవాదళాన్ని తెలియజేశారు. పిరమిడ్ సేవాదళ పద్నాలుగు ఆదర్శ సూత్రాలను వివరించారు. పిరమిడ్ మాస్టర్ భూపతిరాజు మాట్లాడుతూ పిఎస్ఎస్ఎంలో పిరమిడ్ సేవాదళ్, పిఎంసి రెండు కూడా రెండు కళ్లలాంటివని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పిరమిడ్ సేవాదళ కన్వీనర్లు శ్రీనివాస్, రమేష్, నియోజకవర్గ పిరమిడ్ సేవాదళ కన్వీనర్లు నాగేశ్వరరావు, సత్యనారాయణ, రమ, శైలజ, మండల పిరమిడ్ సేవాదళ కన్వీనర్లు మూడు వందల మందికి పైగా పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
మన ధ్యాన మిత్రులందరికీ తెలియజేయాలన్న ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలుపెట్టాం ఖమ్మంలో. చాలామందికి పిరమిడ్ సేవాదళం అనేది తెలియదు. ఎందుకు తెలియదంటే ఇది కడతాలు ఒక పద్నాలుగు రోజులు ధ్యాన మహాయాగం జరిగినప్పుడు మాత్రమే అక్కడ సేవ చేస్తారు అనుకునేది మటుకు తెలుసు. కానీ మూడు వందల అరవై రోజులు చేయాల్సింది సేవాదళం. ఎందుకంటే ఒకసారి పిఎస్ఎస్ఎం అంటే పిఎస్ఎస్ఎంను బలోపేతంగా తయారు చేయడానికి పి పిరమిడ్ సేవాదళం, పిఎస్ఎస్ఎం వేరు కాదు. పిఎస్ఎస్ఎంను బలంగా తయారు చేయడానికి పిరమిడ్ సేవాదళం, పిఎస్ఎస్ను బలంగా తయారు చేయడానికి పిఎంసి ఛానల్. అంటే ఇక్కడ ఎందుకు పత్రి సార్ ఆ విభాగాలను క్రియేట్ చేసిందంటే ఒక వ్యవస్థ నిర్మాణాత్మకంగా ఉండాలి.
ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలం అనంతపూర్ గ్రామంలోని గ్రామస్తులకు ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత సారాంశాన్ని ధ్యానులకు చక్కగా వివరించారు. అనంతరం ఈ నెల ఇరవై మూడున ఆదిలాబాద్లో నిర్వహిస్తున్న శాకాహార ర్యాలీకి అందరూ రావాలని ధ్యానులకు కరపత్రాలను అందజేసి ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
తర్వాత ధ్యానం చేసే పద్ధతి ఉంటుంది. మరి ధ్యానం చేస్తే లాభాలేంటి అన్నీ ఉంది దీంట్లో. తర్వాత ఇక్కడ ఏంటంటే వేదిక ఎక్కడుంది, ప్రోగ్రామ్ ఎక్కడుంది, ప్రతిదీ దీంట్లో ఉంటుంది. మీకు తలా ఒకటి ఇస్తాము. దీన్ని చదువుకొని చక్కగా చదువురాని పిల్లలతో చదివించుకొని, ఇదేముంది ఇప్పుడు నేను చెప్పిందంతా ఉంది దీంట్లో. అందుకని మనం ఎవరమైతే తినని వాళ్ళం ఉన్నామో మనము మన నోటి శుద్ధి అయింది కొద్దిగా కొద్దిగా, మొత్తం కాలే ఇంకా. మన మాట మీద ధ్యాస వచ్చినప్పుడు మొత్తం శుద్ధి అవుతుంది. దీక్షలలో ఉన్నా కూడా ఇంకా మన మాటలు శుద్ధి కాలేవు కదా. అందుకని మాట శుద్ధి పూర్తి ఎప్పుడైతే అవుతుందో ఆ మాట మంత్రంగా మారుతుందని మనకు యోగులైతే నిరూపించి వించిండ్రు. చూసిండ్రు కదా, మనకి ఏదైనా శాపన పెడితే తిరిగి తీసుకోలేరు వాళ్ళు. అంటే మన మాట మంత్రంగా మారుతుంది. ఈ మంత్రపిండం అనేది అది చేసుకోవచ్చు. మనం మన శరీరాన్ని కూడా అట్లా తయారు చేసుకోవచ్చు. మన మాటకు అంత శక్తి ఉంది. కానీ మనం ఏం చేస్తాం?
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలంలోని పెదకొమిర, చిన్నకొమిర గ్రామాల్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఉచిత ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మిట్టా మనోహర్, అనుమోలు వరలక్ష్మిలు పాల్గొని ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం చేస్తే నరుడు నారాయణుడు అవుతాడని, సామాన్యుడు అసామాన్యుడు అవుతాడని తెలియజేశారు. ఇంత అద్భుతమైన ధ్యానాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
దైవ స్వరూపాలు. ధ్యానము చిన్నపిల్లలకు అతి త్వరగా అభివృద్ధి పొందే అవకాశం ఉంటుంది. మరి ఆంజనేయ స్వామి చిన్న వయసు నుంచే ధ్యానం చేశాడు. ప్రహ్లాదుడు, మార్కండేయుడు చిన్న వయసు నుంచే ధ్యానం చేశారు. మీరు కూడా ఈ చిన్న వయసు నుంచి ధ్యానం చేస్తే మీరు కూడా ఒక ఆంజనేయ స్వామిలాగా తయారవుతారు, మార్కండేయులాగా, ప్రహ్లాదులాగా, ధ్రువుల్లాగా తయారవుతారు. అది మీకు ధ్యానం చేస్తే వచ్చే లాభం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్బారెడ్డి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వాల గురించి ధ్యానులందరికీ అర్థమయ్యే విధంగా చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చందమామ తొమ్మిది వాక్యంలో మూసి చందమామ పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. రామయాను కట్టుగట్టి చందమామ పామును యుక్తి చేసి పట్టవలెను చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ.
నాగర్ కర్నూలు జిల్లా వటర్లపల్లి గ్రామంలో శ్రీ శివ పిరమిడ్ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో మహాకరుణ అఖండ ధ్యానం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు, భక్తులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయిస్తున్నారు. పిరమిడ్ మాస్టర్లు నాగేశ్వర్, సుబ్బన్న, రాజేశ్వరి, రాణి, జంగాన, రవిరాజుల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ఫిబ్రవరి ఇరవై మూడున మెగా శాకాహార ర్యాలీ అహింస ధ్యాన మహోత్సవాన్ని నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. అనంతరం ఉదయం పదకొండు గంటలకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భీమినేని వంశీకిరణ్ ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ధ్యానం, సాంస్కృతిక కార్యక్రమాలు, ధ్యాన ప్రసాదం నిర్వహించబడను. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిర సభ్యులు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసీ. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.